ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి మే 12 తేదీ అంటే సోమవారం రోజు మీకు మోసం జరగబోతుంది. కాబట్టి తులారాశిలో జన్మించిన జాతకులు
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
చాలా అంటే చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీ విషయంలో అనుకోని మోసం జరగడంతో మీ జీవితం తలక్రిందులు కాబోతుంది. మరి ఇంతకీ thularasi వారికి మే 12 తేదీ సోమవారం రోజు ఏ విధంగా మోసం జరగబోతుంది, ఎవరి చేతిలో మీరు మోసపోబోతున్నారు, అసలు రాబోయే రోజుల్లో మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా గ్రహ సంచారం ప్రకారం తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి ఫలితాలను చూడబోతున్నారు, అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా, ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అసలు గ్రహాల యొక్క ఎఫెక్ట్ మీ పైన ఏ విధంగా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మే నెలలో ముఖ్య గ్రహాల సంచారం అన్ని రాశులపైన ప్రభావాన్ని చూపించబోతుంది. ప్రస్తుతం కనుక మనం చూసుకున్నట్లయితే శుక్రుడు, శని, రాహువు, బుధుడు మీనరాశిలో ఉన్నారు. ఈ నాలుగు గ్రహాలు మీనరాశిలో చతుర్గ్రహి యోగాన్ని సృష్టిస్తాయి. అలాగే మే 8వ తేదీన మీనరాశిలో అనేక గ్రహాలు కలిసి రావటం ప్రత్యేక ప్రభావాన్ని చూపడం మొదలైంది. అయితే మే 8న ఎన్ని గ్రహాలు కలిసి ఉంటాయో వాటి కారణంగా కలిగే చెడు ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకున్నట్లయితే గ్రహాలు కాలానుగుణంగా తమ యొక్క రాశులను మార్చుకోవటం వల్ల చతుర్గ్రహి యోగం, త్రిగ్రహి యోగం ఏర్పడతాయి. మే 8న ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజున శని, రాహువు, శుక్రుడు కలిసి మీనరాశిలో త్రిగ్రహి యోగం సృష్టిస్తారు. దాని ప్రభావం చాలామంది ప్రజలపైన కనిపిస్తుంది. అయితే మే 8వ తేదీన ఈ కలయికతో thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మే 8వ తేదీ నుంచి మీకు చిన్న చిన్న సిమ్టమ్స్ స్టార్ట్ అయి ఉండొచ్చు. ఈ యొక్క రాశివారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీరు ఈ సమయంలో ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి ప్రభావం మీ పైన పడబోతుంది, గ్రహాలు మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, అవి అనుకూలంగానా ప్రతికూలంగానా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశిలో శని మరియు రాహువుల కలయికతో పాటు త్రిగ్రహి యోగం పిశాచ యోగాన్ని సృష్టిస్తుంది. ఈ కలయిక వల్ల thularasi వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, చుట్టుప్రక్కల జరిగే పరిస్థితులను ఎప్పటికప్పుడు మీరు కనిపెట్టుకుంటూ ఉండండి. ఎప్పుడు ఏ సమయంలో ఏం జరుగుతుందో, ఎవ్వరం కూడా అసలు అంచనానే వెయ్యలేము. నిజం చెప్పాలంటే ఈ thularasi వారు ఈ సమయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకు అంటే రాబోయే సమయంలో మీకు ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుంది అన్న విషయానికి సంబంధించి ఎవ్వరు కూడా ఈ విషయం ఇలా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుందని అసలు ఎవ్వరం కూడా ఎక్స్పెక్ట్ చేయమండి. అటువంటి సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీ జీవితంలో అనుకోని సంఘటనలు జరగడం వల్ల మీ జీవితం అనేది ఒక రకంగా చెప్పాలంటే రివర్స్ అయిపోతుందన్నమాట. ఇప్పటి వరకు మీ జీవితం ఎంతో సాఫీగా, అదృష్టవంతంగా, అదృష్టదాయకంగా ఉన్నటువంటి మీ యొక్క జీవితం అనేది అంధకారంలో మునిగిపోబోతుంది. అంటే thularasiలో జన్మించిన అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదు, మీలో చాలా మంది కూడా అనుకూలమైన ఫలితాలకు ఆపోజిట్లో అంటే ప్రతికూల ఫలితాలను మీరు రాబోయే రోజుల్లో చూడబోతున్నారు. దాంతో మీ జీవితం తలక్రిందులైపోతుంది. ఇప్పటి వరకు ఎంతో మంచిగా, నిజం చెప్పాలంటే చాలా అదృష్టవంతంగా ఈ యొక్క రాశి వారంతా మంచి వ్యక్తులు, ఈ యొక్క రాశి వారి అంతా అదృష్టం ఎవ్వరికీ ఉండదు అన్న పేరు కాస్త రివర్స్ అయిపోతుంది. మీరు చెడు వ్యక్తులుగా చూసేవారికి కనిపిస్తారు. మీ జీవితంలో అన్నీ కూడా ప్రతికూల ఫలితాలు రాబోతాయి. దానివల్ల మీరు చాలా డిస్టర్బ్ అయిపోతారనమాట. మీ జీవితం ఒక్కసారిగా ఊహించుకుంటే రివర్స్ అయిపోతుంది. నిజంగా మీరు ఆ తర్వాత జరిగేటటువంటి విషయాలు మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. అటువంటి విషయాలు ఎన్నో మీ జీవితంలో రాబోతున్నాయి. నిజం చెప్పాలంటే ఈ thularasiలో జన్మించిన వారు శని, శుక్ర మరియు రాహువుల కలయిక వలన సమస్యలను ఎదుర్కొంటారండి. నిజంగా మీరు నమ్మరు. ఈ యొక్క సమయంలో, ఈ కాలంలో మీరు పనిలో జాగ్రత్తగా ఉండాలండి. మీరు ఎక్కడ పని చేస్తున్నానండి మీకు పనిలో సమస్యలు ఉండే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు వృత్తిపరంగా, వ్యాపార పరంగా, అదేవిధంగా ఉద్యోగ పరంగా కూడా ఎక్కడ మీరు పనిచేస్తున్నారో, ఎక్కడ ఉంటున్నారో, ఎక్కడ వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్నారో ఆ యొక్క ప్లేసెస్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకు అంటే ఈ సమయంలో మీకు అన్నీ కూడా రాహువు కలిగించేటటువంటి ప్రతికూల ఫలితాలు మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరండి. శని, శుక్ర మరియు రాహువుల కలయిక వలన రాబోయే రోజున మీరు సమస్యలను చాలా అంటే చాలా ఎక్కువగా ఎదుర్కోబోతున్నారు. మీరు అస్సలండి వాటిని తట్టుకోలేరు. అటువంటి ఫలితాలు మీ జీవితంలో జరగబోతున్నాయి. కాబట్టి మీరు చాలా అంటే చాలా అలర్ట్గా, జాగ్రత్తగా ఉండాలండి thularasi వారు. thularasi వారు తమ యొక్క ఆర్థిక పరిస్థితి గురించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎవరితోనూ ఆర్థిక లావాదేవీలు చేయకుండా ఉండాలి. అలాగే మీ పనికి గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పని చేసినా ఆ పనిలో మీరు ఇప్పటి వరకు ఎన్నో విజయాలు చూసుండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం మీకు అంతా కూడా నష్టాలు రాబోతున్నాయి. వ్యాపారం చేసేవారు లాస్లో ఉంటారండి, నష్టాలు బాట పడతారు. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు ఎన్నో లాభాలు, ప్రాఫిట్స్లో ఉన్న మీ యొక్క వ్యాపారం కాస్త పడిపోతుందండి. చాలా నష్టాలు చవి చూస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. అదేవిధంగా ఈ సమయంలో మీ శత్రువులు ఆటంకం కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా ఇస్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, ఈ యొక్క రాశివారు thularasi వారికి సంబంధించి ఈ మే 12 తేదీ సోమవారం మీ విషయంలో మోసం జరగబోతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలనుకున్నాం కదా. ఈ యొక్క విషయానికి సంబంధించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
thularasi వారికి మే 12వ తేదీ అంటే సోమవారం రోజు మీ విషయంలో మోసం జరగబోతుంది. ఎవరైతే వ్యాపారాన్ని పెట్టి బిజినెస్లో మంచి లాభాలు ఉన్న టైంలో మీరు కనుక ఇతర వ్యక్తులతో అంటే మీ యొక్క తెలిసిన వ్యక్తుల ద్వారా మీరు మళ్ళీ మరొక వ్యాపారాన్ని పెట్టి అది కూడా తెలిసిన వ్యక్తులు మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరేనండి భాగస్వామ్య వ్యాపారం పెట్టారో అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. నష్టాలు చవి చూడబోతున్నారండి. ఆ వ్యక్తులు చేసే మోసాన్ని మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరండి. నిజంగా వారికి ఎన్నో ప్రాఫిట్స్ రావచ్చు, కానీ మీకు తీరా చూస్తే అంతా కూడా లెక్కల్లో మోసం జరుగుతుందండి. ఈ మోసాన్ని మీరు ఎప్పటికో చాలా రోజులకు చాలా సమయానికి మీరు పసిగడతారండి. అదేంటిని క్వశ్చన్ చేయగానే వారు మీకు ఏదైనా హాని కలిగేందుకు, అపాయం తలపెట్టేందుకు మీరు వాళ్ళు ప్లాన్ చేయడం జరుగుతుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వ్యాపారస్తులు, గుర్తుపెట్టుకోండి. ఈ సమయం మీకు అస్సలు అనుకూలంగా లేదు, మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం కదా, కాబట్టి గుర్తుపెట్టుకోండి thularasi వారు మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వ్యక్తులు ఈ సమయంలో మీకు చాలా మోసాన్ని చేయబోతున్నారండి. ఇప్పటి వరకు మీకు ఒక బిజినెస్ ఉంది కదా, ఆ బిజినెస్ మీరు చూసుకుంటూ ఉండొచ్చు. అదే సమయంలో వేరొక వ్యక్తులతో, మీ యొక్క తెలిసిన వ్యక్తులతో వ్యాపారాన్ని ఏదైతే భాగస్వామ్య వ్యాపారం స్టార్ట్ చేశారో ఆ వ్యాపారాన్ని మీరు చూసుకోకపోయి ఉండవచ్చు, వాళ్ళ మీద నమ్మకంతో వదిలేసి ఉండవచ్చు. కానీ ఆ నమ్మకమే మీకు ఈ సమయంలో నిజం చెప్పంటే కాలయముడిగా మారబోతుందండి. కాబట్టి ఆ వ్యక్తులు ఈ సమయంలో మీరు మోసం చేశారు ఏంటని క్వశ్చన్ చేయగానే వారికి కోపం రావడం కాదు, మీ మీద నిజం చెప్పాలంటే శివాలెత్తిన విధంగా మీ మీద కోపంతో ఊగిపోతారా. ఈ సమయంలో మీకు ఎటువంటి హాని చేయాలి, ఏ విధంగా మిమ్మల్ని నిజం చెప్పాలంటే ఈ యొక్క వ్యాపారం నుంచి తొలగించడం మాత్రమే కాదండి, ఈ భూమి మీద లేకుండా చేయాలని వారు మీ మీద ఎన్నో పన్నాగాలు పన్నుతారండి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. ఎందుకంటే ఆ వ్యక్తులు చేసే మోసాన్ని మనం అసలు అంచనా కూడా వేయలేమండి. ఇప్పుడు ఈ పాటికి మీకు అర్థమై ఉండవచ్చు మేము చెప్పే విషయం. కాబట్టి ఏదైనా రిస్క్ జరగరాని జరిగితే మీ యొక్క కుటుంబం రోడ్డు పాలవుతుందండి. కాబట్టి ఆ వ్యక్తులు చేసే మోసాన్ని ముందుగానే పసిగట్టారు కాబట్టి మీరు సైడ్ అయిపోండి, ఎందుకంటే సైలెంట్గా ఉండిపోండి. కావాలంటే మీకు కాస్త కొన్ని డబ్బులు నష్టపోతారు, కానీ జీవితం పోతే మీ యొక్క కుటుంబం రోడ్డు పాలవుతుందండి, రోడ్డు మీదకి వచ్చేస్తారు అందరూ కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. ఇకపోతే thularasi వారు రాహువు, శని, శుక్రుల కలయిక వల్ల మీ వ్యక్తిగత జీవితంలో నుండి సమస్యలను ఎదుర్కొంటారు. thularasi వారు ఈ గ్రహాల కలయిక వలన అనేక ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు కార్యాలయంలో అంటే మీరు వర్క్ చేసే ప్లేస్లో అనేక సమస్యలను ఫేస్ చేస్తారండి. డబ్బు సంపాదించడంలో సమస్యలు వస్తాయి, ఖర్చులు పెరిగిపోతుంటాయి, ఆదాయం వచ్చే తక్కువ ఉంటుందండి, ఖర్చులు మాత్రం విపరీతంగా ఉంటాయి, మీరు అసలు తట్టుకోలేరండి. చిన్న చిన్న జీతగాళ్ళు అయితే అస్సలు తట్టుకోలేరు. మీరు రుణం తీసుకోవాల్సిన పరిస్థితి తలెత్తవచ్చు, ఈ అప్పులు పాలవుతారండి. మీరు పనిలో కూడా సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కనబడుతున్నాయి. దీనివల్ల మీ యొక్క ఉద్యోగాన్ని మార్చుకోవాలని ప్లాన్ కూడా చేసుకుంటారు. రాహు, శని, శుక్రుల కలయిక వల్ల తులరాశిలో ఈ యొక్క అంటే thularasi వారు మీకు అంతా కూడా సానుకూల ఫలితాలు రావండి. మీరు ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. మీరు రుణం తీసుకోవాల్సిన సమయం వచ్చిందని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఈ యొక్క గ్రహాలు ఎంటర్ అయినాయి అంటే మీకు రుణం తీసుకోవాల్సిందేనండి. ఎందుకంటే వచ్చే డబ్బు అసలు సరిపోదు, అంత అప్పులు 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 పాలైపోతారు అనమాట. ఎప్పుడు చూసినా అప్పు అప్పు అప్పేనండి. ఎందుకంటే ఈ విధంగా అప్పులు పాలవడం వల్ల ఆర్థికంగా చాలా కుంగిపోతారండి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఈ సమయంలో మీరు ఏ పని చేయాలన్నా ఆలోచించి చేయటం మంచిదండి. ముఖ్యమైన పనులు వాయిదా వేసినా కూడా మీకు మేలే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా thularasi వారు మే 12వ తేదీ సోమవారం ఏ విషయంలో మీకు మోసం జరగబోతుంది, ఎవరి నుంచి మోసం జరగబోతుంది, ఎందుకు జాగ్రత్తగా ఉండాలో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మరి నచ్చితే కనుక ఈ వీడియో వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.